SaiBaba పారాయణములో మొదటి రోజు పారాయణం మనం పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు రెండవ రోజు పారాయణములో తంబోలి కథ. సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. శ్రీ సాయిబాబాకు సర్వస్య శరణాగతుడైన ఈ నాలుగు ముక్కలను మననం చేస్తున్నాను. క్రమక్రమంగా శ్రీ సాయి తమ వేషాన్ని మార్చారు. తెల్లటి తలపాగా, తెల్లటి అంగి, తెల్లటి దోవతి ధరిస్తుండేవారు. దినచర్య మాత్రం మారలేదు. శ్రీ SaiBaba Shirdi లో నివాసం ఏర్పరచుకునే నాటికే ఆ ఊరిలో ప్రసిద్ధుడై ఉన్న మరో వ్యక్తి ప్రముఖ వస్తాదు తంబోలి పహిల్వాన్. ఇతను తాయెత్తులు అవి అమ్ముకుంటూ ఉండేవాడు. ఊరిలో వాళ్ళకి జ్వరాలు వచ్చినా దయ్యాలు పట్టినా ఇతనినే ఆశ్రయించేవారు. వాళ్ళ దగ్గర బాగా డబ్బు గుంజుకొని తాళ్ళు తాయెత్తులు కట్టేవాడు. Shirdi లో ఇతను గొప్ప భూత మాంత్రికుడిగా చేలామణి అవుతుండేవాడు. కానీ శ్రీ SaiBaba Shirdi లో నివసించడం ఇతని వ్యాపారానికి ఆటంకంగా పరిణమించింది. ఊరి వాళ్ళ జబ్బులని, భూతప్రేత పిశాచ గ్రహాల వలని బాధలని శ్రీ SaiBaba ఉచితంగా వదలగొడుతూ ఉంటే ఇక తంబోలిని ఆశ్రయించి డబ్బులెవరిస్తారు? భోజనము హోటల్ ప్రక్కనే నిరాతన్న దాన దాన సత్రం పెడితే ఆ హోటల్ యజమాని పని దివాళీయే కదా. ప్రస్తుతం తంబోలి పరిస్థితి అలానే తయారైంది. దీనితో తంబోలికి బాబాపై ద్వేషం ఏర్పడింది. ఇద్దరి మధ్య పగను రెచ్చగొట్టేందుకు ఎందరైనా ఉంటారు కదా. ఆ విధంగా తంబోలీలో శ్రీ సాయిపై కక్ష దినదిన ప్రవర్తనమానం కాజొచ్చింది. Shirdi గ్రామస్తులలో ఒకానొకరికి దయ్యం పట్టింది. వాళ్ళ అలవాట్ల ప్రకారం వాళ్ళు తంబోలిని ఆశ్రయించారు. కానీ పంక్తు వ్యాపారస్తుడైన తంబోలి వారి నుంచి అధిక ధనాన్ని కాంక్షించాడు. అంత సొమ్ము వారి దగ్గర లేదు. ఏం చేయాలో పాలుపోక బాధపడుతున్న వారికి ఏ మహల్సాపతి వంటి వాడో ఎదురై మసీదులో ఉన్న శ్రీ సాయిబాబాను ఆశ్రయించవలసిందిగా హితవు చెప్పాడు. వాళ్ళలాగే శ్రీబాబాని ఆశ్రయించారు. శ్రీబాబా ఒక కొబ్బరికాయని తెప్పించి దయ్యం పట్టిన వ్యక్తికి దిగదుడిచారు. అలా దిగదుడిస్తూనే అతని చెవిలో ఏదో చెప్పారు. ఏం చెప్పారో ఎవరికి వినపడనే లేదు. దిగదుడిచిన కొబ్బరికాయను పగలగొట్టించగానే దయ్యం దిగిపోయింది. ఆ వ్యక్తి యథాప్రకారం ఆరోగ్యవంతుడయ్యాడు. ఈ సంగతి ఊరిలో ప్రచారమైంది. శ్రీ సాయిబాబాకు ఎనలేని ఖ్యాతి కలిగింది. కానీ తంబోలికి కంటకంగా పరిణమించింది. కొందరు దుష్టుల సలహాపై తంబోలి ఒక నాటకమాడాడు. తనకే దయ్యం పట్టినట్లుగా నటించసాగాడు. అతని వర్గం మనుష్యులంతా కలిసి అతనిని SaiBaba ముందుకు తెచ్చారు. దయ్యాన్ని దింపమన్నారు. అలాంటప్పుడు బాబా అతని చెవిలో మంత్రం చెప్పాలి కదా. ఆ మంత్రం తెలుసుకోవాలనే ఇంత నాటకము అన్న అన్నమాట. శ్రీ సాయిబాబాకు తెలియదా వాళ్ళ నాటకము? మనుష్యుల హృదయాలలోనే కాదు, సృష్టిలోని సమస్తమైన పశుపక్షి క్రిమి కీటకాల మనోగత భావాలను ఇట్టే పసిగట్టగల సాయినాథుని కిలాంటి తమాషలు లెక్కలోనివి కాదు కదా.
అందుకనే ఆయన దయ్యాన్ని దింపేందుకు గాను భూతమాంత్రికుల పద్ధతినే ప్రయోగించారు. చెల్లు చెల్లున ఈ చెంప ఆ చెంప వాయించి వదిలిపెట్టారు. దాంతో అప్పటిదాకా తమాషా చేస్తున్న తంబోలి అహంకారంతో తిరగబడ్డాడు. కేవలం Shirdi లోని నాలుగు గడపలలో బిచ్చమెత్తుకుని బ్రతికే ఒక ఫకీరు తన మీద చెయ్యి చేసుకోవడమా అని ఊంకరించాడు. అతనితో బాటుగానే ఉన్న అతని వర్గీయులందరూ తంబోలినే బలపరిచారు. న్యాయానికి ప్రధానమైన సాక్ష్యం తంబోలి వైపునే తప్ప శ్రీ సాయి వైపు లేకపోయింది. అయినా శ్రీ సాయి చలించలేదు. దానికేముంది, ఒక్కొక్క దయ్యాన్ని ఒక్కొక్క రకంగా దింపుతాము. బలులు, చింతబరికలతో చిత్రహింసలు, మంత్రాలు, తాయెత్తులు రకరకాలు. అందులో ఇదో పద్ధతి. ఇప్పటిదాకా తన సైతాన్ను నన్నాడి మనిషి ఇప్పుడు తంబోలినంటున్నాడు. మొత్తం మీద దయ్యం దిగిపోయింది కదా అంటారు శ్రీ SaiBaba. కానీ తంబోలి వర్గం వాళ్ళెవరూ ఊరుకోలేదు. ఆ ఊరిలో పుట్టి ఆ ఊరిలో పెరిగిన తనని తన వాళ్ళ మధ్య చెంపదెబ్బ కొట్టడం, తల కొట్టడం కన్నా అవమానంగా భావించాడు తంబోలి. తనను కొట్టేపాటి బలవంతుడైతే తనతో కుస్తీకి దిగమన్నాడు. ఆ ఊరిలో తనో బాబాయో ఎవరో ఒకళ్ళే ఉండాలన్నాడు. కుస్తీలో ఓడిపోయిన వాళ్ళు Shirdi వదిలి వెళ్ళిపోవాలన్నాడు. అతని వత్తాసుగాళ్ళందరూ సై అన్నారు. మల్సాపతి ప్రభుత్రులు పోగడి అన్యాయమని చెప్పినా ఎవరూ వినలేదు. చుట్టుపక్కల పరిగణాలలో పెద్ద వస్తాదుగా పేరు మోసిన తంబోలి పహల్వానికి సాధు మహారాజ్ సద్గుర్ సాయినాథులకు కుస్తీ జరగక తప్పదన్నారు. శ్రీ SaiBaba కుస్తీకి సిద్ధపడ్డాడు. మహల్సాపతి వంటి భక్తులెందరో ఆయన నాపాలని ప్రయత్నించారు. కానీ బాబా వారి మాటలను త్రోసిపుచ్చారు. నెక్స్ట్ శ్రీ సాయి బోధ తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.